Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు విశ్వాసముంచి ఆయన బిడ్డలుగా జీవించే మనల్ని దేవుడు ఆశీర్వాదమునకు వారసులంగా ఉండాలని, ఆయన ద్వారా మేలులు పొందాలని ఈ నూతన సంవత్సరంలోనికి మనల్ని పిలిచాడండి. పిలిచిన దేవుడు మనల్ని విడిచిపెడతాడా? పిలిచిన దేవుడు మనల్ని కష్టంలోనే వదిలేస్తాడా? పిలిచిన దేవుడు మనకు విజయాన్నివ్వడా? పిలిచిన దేవుడు మనల్ని అక్కరలో, కొరతలో, బీదరికంలో, అణగారిన స్థితిలో ఏమాత్రం ఉంచడండి. గడిచిన సంవత్సరంలో నువ్వు దేవునిని అడగనందువలన ఏ మేలు పొందలేదేమో, ఎలాంటి ఆశీర్వాదములను నువ్వు అనుభవించలేదేమో. అయినప్పటికీ దేవుడు నీ యందు దృష్టి నుంచాడు, నీ ఎడల పట్టింపు కలిగి ఉన్నాడు. గత దినములలో నువ్వు అనుభవించిన బాధలను, కష్టాలను, సమస్యలను తీసివేయాలని, ఈ సంవత్సరమంతా నీ పట్ల, నీ కుటుంబం పట్ల అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాలని నిన్ను ఈ నూతన సంవత్సరంలోనికి ఆహ్వానించాడండి ఆ దేవుడు. అయితే నిన్ను పిలిచిన దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, దయా కనికరం ప్రేమగలవాడు. కాబట్టి నువ్వు కూడా తనలాగే జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని ఆశీర్వాదములకు వారసుడిగా, వారసురాలిగా ఉండాలంటే ఖచ్చితంగా ఆయన వలె నువ్వు జీవించాలి. దేవుడు కలిగినటువంటి మనసును నువ్వు కూడా కలిగి ఉండాలి. అప్పుడే మనమంతా గొప్పగా ఆశీర్వదించబడతామండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు మనల్ని పిలిచింది పాపంలో శాపంలో జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన నిన్ను నన్ను దేవుడు రక్షించుకున్నాడు. తనకు స్వకీయ జనాంగంగా చేసుకున్నాడు. తన్ను సేవించే బిడ్డలుగా, ఆరాధించే వారిగా మనల్ని మార్చినాడండి. వాస్తవానికి మనము దేవునిని వెతకలేదు, ఆయనను ప్రేమించలేదు. దేవుడే మనల్ని ఎన్నుకున్నాడు, ఎంతో ప్రేమించినాడు. ఆశీర్వాదమునకు వారసులుగా నిన్ను నన్ను పిలుచుకున్నాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుడు ఏర్పరచుకున్న మనము మనకు నచ్చినట్లుగా కాకుండా దేవునికి ఇష్టలంగా బ్రతకాలి. అనేకులను క్షమించే వారిమిగా, ప్రేమించే వారిమిగా, అనేకులకు సహాయం చేసే వారిమిగా దేవునికి తగినట్లుగా ఉండాలండి.
కానీ మనమేమో ఇతరులకు కీడు చేసే వారిమిగా, ఇతరులను దూషించే వారిమిగా, కష్టాలలో ఉన్న వారికి ముఖమును చాటేసే వారిమిగా ఉంటున్నాము. ఇతరులు మనల్ని ఒక్క మాటంటే 10 మాటలు మనం తిరిగి వారిని అనే వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చేత ఏర్పరచబడిన మనము ఈ విధంగా జీవిస్తే ఇక మన జీవితంలో ఏమి ఆశీర్వాదాలుంటాయి చెప్పండి? ప్రియులారా, ఈనాడు మనం అనుకుంటాము, నన్ను ఎవరూ చూడట్లేదులే, ఇతరులకు కీడు చేసి ఇతరులను దూషించింది ఎవరికీ తెలియదులే అని పైకి మంచి వారిమిగా, భక్తులంగా, విశ్వాసులంగా ఉంటాము. కానీ వాక్యం సెలవిస్తుంది, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి. కానీ ప్రభు ముఖము కీడు చెయ్యు వారికి విరోధముగా ఉన్నది. అవును ప్రియులారా, మనం దేవుని బిడ్డలంగా పిలువబడుతున్నాము కాబట్టి దేవుని దృష్టికి, మనుషుల దృష్టికి నీతిమంతులంగా, మంచి వారిమిగా ప్రవర్తించాలండి. అప్పుడే దేవుని ఆశీర్వాదములు మన జీవితంలో మెండుగా చూడగలుగుతాము. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి మనము కీడుకు ప్రతికీడు చెయ్యక ఏ ఒక్కరిని దూషించకుండా ఉందాము. ఒకవేళ నీ తప్పు లేకపోయినా నిన్నందరూ దూషిస్తూ, నిందిస్తూ నీ గురించి చెడ్డ మాటలు పలుకుచున్నారేమో, వారి విషయమై ప్రభువుకు అప్పగించు, వారి విషయమై ప్రార్థించు. క్రీస్తు మనల్ని క్షమించి ప్రేమించినట్లుగా మనము కూడా మన శత్రువులను, పగవారిని క్షమించుదాము, వారిని ప్రేమించుదాము. ఈనాడు నిన్నందరూ విడిచిపెట్టారని బాధపడుతున్నావా? నీ కుటుంబ పరిస్థితులను బట్టి నిన్ను హీనంగా చూస్తున్నారా? నీ స్థితి మారదని, నీ రాత మారదని, నీ బ్రతుకు బాగుపడదని, ఇక నీ జీవితంలో నువ్వు పైకి ఎదగలేవని నిన్నందరూ చిన్నచూపు చూస్తున్నారేమో. నీ స్వంత ఇంటి వారే నిన్ను తృణీకరించొచ్చు, నీకు హాని కలిగించాలని, నిన్ను పడద్రోయాలని ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఈనాడు నీకు ఉద్యోగం రాలేదని, పిల్లలు పుట్టలేదని, ఇంకా వివాహం జరగలేదని, అప్పుల పాలైనావని, అనారోగ్యంతో కన్నీరు కారుస్తున్నావని, అనేకుల ద్వారా వ్యతిరేకతలకు గురవుతున్నావని బాధపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. ప్రస్తుతం నీ పరిస్థితి దుఃఖకరంగా ఉండొచ్చు, కానీ దేవుడు నీకు సమస్త పరిస్థితులను మేలు కలిగేవిగా చేయబోతున్నాడు. నీకు గొప్ప ఆనందమును అనుగ్రహించబోతున్నాడు. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచబోతున్నాడు. ప్రియ విశ్వాసి, మన దేవుడు మనల్ని బలపరిచి ఆశీర్వదించే వరకు మనం ఓపికతో, విశ్వాసంతో ఆయనకు ప్రార్థిస్తూ ఉందాము. ఆ దేవుడు తప్పకుండా తన బిడ్డలమైన మనల్ని ఆశీర్వదిస్తాడు, అత్యధికంగా హెచ్చిస్తాడు. ఆ పరలోకపు తండ్రి ఈ దినమున నీతో నాతో అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయంగా నిన్ను విస్తరింపజేతును అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు మనల్ని ఒక్కసారి ఆశీర్వదించాడంటే ఆ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుందండి. దేవుడు ఈ లోక సంబంధమైన ఆశీర్వాదములను, పరలోక సంబంధమైన ఆత్మ ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆశీర్వాదమునకు వారసులంగా ఉండాలంటే దేవునికి నచ్చినట్లుగా జీవించాలి. ప్రతిరోజు వాక్యాన్ని చదివి, ప్రార్థించి, ఆయన సన్నిధికి వెళ్ళి దేవునిని స్తుతించే వారిమిగా, ఆయనను గనపరిచే వారిమిగా ఉంటే ఆ దేవాది దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆశీర్వాదమునకు మేము వారసులంగా ఉండాలని మమ్మును ఈ నూతన సంవత్సరంలోకి పిలిచిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. గడిచిన దినములలో దేవా, మా కుటుంబాలలో, మా జీవితాలలో ఆశీర్వాదములు లేక, మేలులు లేక, ఎన్నో కీడుల మధ్య, కష్టాల మధ్య, సమస్యల చేత కృంగిపోతూ వచ్చాము దేవా. కన్నీరు కార్చినాము తండ్రి. అక్కరలు కొరతలు కలిగి ఎంతగానో బాధపడిన సందర్భాలున్నాయి దేవా. అయ్యా, మమ్మను కూడా ఆశీర్వదించాలని ఈ సంవత్సరంలోకి పిలిచారు దేవా. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు తండ్రి. విడిచిపెట్టే దేవుడు కాదు, వదిలివేసే దేవుడు కాదు, నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు ప్రవ్వా. అయ్యా, మమ్మను ఆశీర్వదించే దేవుడుగా, అత్యధికంగా హెచ్చించే దేవుడుగా, మా పట్ల మేలు చేసే దేవుడుగా మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తం వారి పట్ల సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. కుటుంబాలను మీరు దీవించండి. అక్కరలు, కొరతలు, బాధలు, సమస్యలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఈ సమయాన బిడ్డలందరూ మీకే మొరపెడుతుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు దీవించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఈ దినమంతా మీరే వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. వారి ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అందించండి దేవా.
అయ్యా, ఈనాడు బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరే గొప్ప మేలులు ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డల్ని మీరు కాపాడండి. చక్కటి విజయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి దేవా. అయ్యా, వారు చేసే ప్రతి పనిలో మీరే అత్యధికమైన సఫలతను, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులను తొలగించండి దేవా. ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే పనులలో మీరే ఆశీర్వాదమును అనుగ్రహించండి. క్రమక్రమంగా మీ ద్వారా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. అప్పు బాధల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున ప్రతి యవ్వన సహోదరుణ్ణి సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరే వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి దేవా. వివాహం జరగడం ఆలస్యమవుతుందని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు దూరపరచండి దేవా. మీరే వారి యెడల అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు దీవించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలు నుంచండి. కావలిగా ఉండి మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతనమైన ఆత్మలు మీ సన్నిధికి వచ్చేలాగున, పాపం నుండి రక్షించబడేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేస్తున్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నిర్మాణం అంతట్లో తోడయ్యుండి సహాయం చేయండి. ఆత్మీయ ఎదుగుదలను బిడ్డలకు అనుగ్రహించండి. ఆత్మీయ బలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ, రకరకాలుగా మీ పరిచర్యలో వాడబడుతున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తూ వస్తుండగా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల స్థితిని కూడా మీరు మార్చండి దేవా.
సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, గృహ నిర్మాణాల కొరకు చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఆ యొక్క లోన్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని లోన్స్ అప్లై చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన అనారోగ్య సమస్యలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు. దయచేసి బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను భార్యలను కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అనాథ బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. భర్త లేని వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ మీ రెక్కల చాటున భద్రపరచమని, ప్రతి అక్కరను కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి మీరే వారిని ఆశీర్వదించండి. బిడ్డల్ని రక్షించండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి చిన్న బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అయ్యా, మీ పరిచర్య చేసే మనసుని వారికి అనుగ్రహించండి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈ విధంగా బిడ్డలు వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన వృద్ధుల్ని మీరు పోషించండి. వృద్ధుల చుట్టూ మీ దూతలను ఉంచండి. కాపాడమని, సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి దేవా. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను అనుగ్రహించండి. భార్యాభర్తల మధ్య గొడవలను, విభేదాలను, మనస్పర్ధలను తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి రిక్వెస్ట్ని మీరు దీవించండి దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలందరికీ అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు దీవించండి దేవా.
అయ్యా, బిడ్డలకు మీరే చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించి ఈ సంవత్సరం అంతా మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న ఈ సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయండి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాన్ అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.